ప్రముఖ సీనియర్ హైకోర్టు న్యాయవాది శ్రీ వై కోటేశ్వరరావు గారు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలపై తనదైన శైలిలో రాజకీయ విశ్లేషణ నేటి తరం యువతకు, బహుజనులకు చక్కటి దిశానిర్దేశం చేశారు. వారి మాటల్లోనే.
రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఈ రోజున బహుజనుల హక్కులు, బహుజనులకి సామాజిక న్యాయం, బహుజనులకి అంతిమంగా పీడన, దోపిడీ, అణచివేతల నుండి విముక్తి సాధించబడాలంటే తప్పనిసరిగా బహుజనులకి తమదైన ఒక రాజకీయ పార్టీ అవసరం. రాజకీయ పార్టీలు ప్రజాస్వామ్యంలో కీలక పాత్ర వహిస్తాయి. రాజ్యాధికారం రావాలంటే రాజకీయ పార్టీ తప్పనిసరి. ఈ దేశంలో ఆధిపత్య కులాలు, అలాగే పెట్టుబడిదారీ కార్పొరేట్ వర్గాలు ఒకరుగానే ఉన్నారు. ఎవరైతే కార్పొరేట్ వర్గాలో వాళ్ళే ఆధిపత్య కులాలు, ఎవరైతే ఆధిపత్య కులాలో వాళ్ళే కార్పొరేట్ వర్గాలు, భూస్వామ్య గ్రామీణ ప్రాంతాల్లో భూస్వామ్య వర్గాలు కూడా. వాళ్ళు గత 75 సంవత్సరాలకు పైగా ఈ దేశంలో రాజ్యాధికారాన్ని తమ చేతుల్లో పెట్టుకొని తద్వారా ఆర్థిక వనరులన్నింటినీ, సంపదని కొల్లగొడుతూ ఉన్నారు. కొల్లగొట్టిన సంపద ద్వారా రాజ్యాధికారాన్ని తెచ్చుకుంటున్నారు. ఆ రాజ్యాధికారం ద్వారా మళ్ళీ సంపదను పోగు చేసుకుంటున్నారు. ఈ రెండు ఆయుధాలు ఉపయోగించి, అంటే సంపద కులాధిపత్యం, ధనము కులాధిపత్యం, ఈ రెండు ఆయుధాలని పరస్పరం ఉపయోగించుకొని ఈ రెండు రంగాల్లో కూడా తమ ఆధిపత్యాన్ని చలాయించుకుంటూ ఉన్నారు. ఆ విధంగా బహుజనులు అనగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ తప్పనిసరి పరిస్థితుల్లో ఈ రోజున రాజ్య వ్యవస్థకు కూడా గురవుతూ అణచివేతకి, శ్రమదోపిడీకి గురవుతూ ఉంటారు. వీళ్ళని ఈ రాజకీయ పార్టీలు ప్రధానంగా రెండుగా డివైడ్ అవుతాయి. దేశ స్థాయిలో కానివ్వండి, రెండు రాజకీయ కూటములుగా ఏర్పడతాయి. ఆ రెండు రాజకీయ కూటములు పరస్పరం రాజ్యాధికారం కోసం కొట్లాడుకుంటూ వాళ్ళ కొట్లాట ప్రజల ప్రయోజనాల కోసం, బహుజనుల ప్రయోజనాల కోసం కొట్లాడుకుంటున్నట్టుగా ఒక డ్రామా, ఒక బిల్డప్ సృష్టిస్తారు. ఈ బిల్డప్ ద్వారా అటు ఇటు బహుజనులు చీల్చి వాళ్ళు ఏకం కాకుండా, వాళ్ళు ఒక స్వతంత్ర రాజకీయ శక్తిగా ఎదగకుండా తమ అదుపాజ్ఞాల్లో పెట్టుకొని రాజ్యాధికారం తద్వారా సంపద పోగు చేసుకోవడం కొనసాగిస్తూ వచ్చారు. ఇది 75 ఏళ్ల ఆ పార్టీల రాజకీయ ఆర్థిక చరిత్ర. బహుజనులు ఫూలే అంబేద్కర్ భావజాల చైతన్యంతోనూ, అలాగే కమ్యూనిస్ట్ ఉద్యమం 100 సంవత్సరాల చరిత్ర కాలంలోనూ ఉద్యమాలు నడిపినటువంటి అనుభవాల రీత్యాను బహుజనులు బాగా చైతన్యం అవుతూ ఉన్నారు. వాళ్ళు ఏం గ్రహించారంటే, ఈ కులాధిపత్య కార్పొరేట్ రాజకీయ పార్టీలు తమల్ని ఓటర్లుగానే వాడుకుంటూ అధికారాన్ని, సంపదని వాళ్లే కొల్లగొడుతున్నారన్న గ్రహింపు క్రమంగా పెరుగుతూ ఉన్నది. ఈ పరిస్థితుల్లో బహుజనులు రాజకీయ శక్తిగా ఎదగాలనే ఆకాంక్షలు పెంచుకున్నారు. అందులో భాగమే బహుజన సమాజ్ పార్టీ రావడం కానీ, అలాగే సమాజ్వాదీ పార్టీ కానీ, ఆర్జేడీ కానీ, డిఎంకే కానీ ఇలాంటి పార్టీలు ముందుకొచ్చాయి. అయితే పాలకవర్గాలు ఏం చేస్తున్నాయంటే తెలివిగా ఈ పార్టీలను కూడా స్వతంత్రంగా బ్రతకనివ్వకుండా, స్వతంత్రంగా పనిచేయనివ్వకుండా పొత్తుల పేరుతో దగ్గర చేర్చుకొని ఈ సామాజిక స్వభావం కలిగిన పార్టీలను కూడా నిర్వీర్యం చేస్తూ ఉన్నాయి. ఈరోజు పరిస్థితి ఏమిటంటే, చాలా కాలం పాటు, సంవత్సరాల పాటు కాంగ్రెస్ పరిపాలించి అనేక తప్పుడు విధానాలు, ప్రజా వ్యతిరేక విధానాలు, నియంత్రిత విధానాలు, మత విధానాలు అనుసరించిన కారణంగా ఈ కాంగ్రెస్ కన్నా బీజేపీని ఏమైనా బీజేపీని అనుకున్నారు.
10 ఏళ్లు పరిపాలించిన కాంగ్రెస్ 2004 నుండి 14 దాకా రాజ్యాన్ని బీజేపీకి అప్పచెప్పింది. ఎందుకని? తన యొక్క దుశ్చర్యల వల్ల. ఆ బీజేపీ నయమైన వాళ్ళనే తెచ్చుకున్నారు. ఇప్పుడు మళ్ళీ బీజేపీ 10 ఏళ్ళు పరిపాలించిన తర్వాత బీజేపీ నిజరంగు ప్రజలకు అర్థమైంది. ఇప్పుడు దీన్ని వదిలించుకోవాలని ఆలోచిస్తున్నారు. అయితే వదిలించుకోవాలని ఆలోచించేసి ఆ క్రమంలో కాంగ్రెస్ రంగంలోకి వచ్చి నేను ప్రత్యామ్నాయాన్ని పోజు పెడతా ఉంది. ఇది వాస్తవానికి తప్పు. అగ్రకులాల పార్టీ కాంగ్రెసు, అగ్రకులాల పార్టీ బీజేపీ, రెండు కూడా కార్పొరేట్ విధానాలు అనుసరిస్తామన్న పెట్టుబడిదారు విధానాలు, భూస్వామ్య విధానాలు. అలాంటప్పుడు ఒకదానికి మరొక ప్రత్యామ్నాయం ఎలాగ అవుతుంది? కాదు. కానీ ప్రత్యామ్నాయం అంటే బిల్డప్ చేస్తున్నారు. కొంతమంది బహుజనుల్లో కూడా కొంతమంది మోసపోతున్నారు. కాంగ్రెస్ని బలపరిస్తే మళ్ళీ దేశానికి ఏదో ఒరుగుతుందని అనుకుంటున్నారు. కాంగ్రెస్ 40 ఏళ్ళు 50 ఏళ్ళు పరిపాలించిన కాంగ్రెస్ ద్వారా ఒరగనిది ఇప్పుడు ఉరుగుతుందనుకోవడం భ్రమ తప్ప మరేం కాదు. అందువల్ల ఈ రెండు శక్తులకి, అనగా రెండు ఆధిపత్య కులాల కార్పొరేట్ శక్తులకి ప్రత్యామ్నాయంగా ఒక నూతన రాజకీయ శక్తి రావాలి, అది వస్తుంది. అలాగే రాష్ట్రంలో కూడా ఇవాళ 3 పార్టీలు ఒక కూటమిగా ఏర్పడ్డాయి. అందులో బీజేపీ ఉంది. నిన్నటిదాకా బీజేపీని అధికారంలో ఉన్న వైసీపీ అన్ని రకాలుగా అంటగాగింది, బలపరిచింది, పార్లమెంట్లో బలపరిచింది, అనేక సందర్భాల్లో బలపరిచింది. అడిగితే బలపరచం కాదు, అడగకపోయినా బలపరిచింది. అది ఆ పార్టీ యొక్క దౌర్భాగ్య స్థితి. పైగా రాష్ట్రంలో కూడా ప్రజా వ్యతిరేకతను ఇప్పటికే బాగా మూట కట్టుకున్నది. ఇక ఈ టీడీపీ ఆధ్వర్యంలో ఏర్పడిన కూటమి ఇది కొత్తది కూడా ఏం కాదు. ఈ పార్టీ కూడా దాదాపు ఒక 2 దశాబ్దాలకు పైగా పరిపాలించింది. చంద్రబాబు నాయుడు కూడా 14 సంవత్సరాలు. కనుక కొత్తగా వీళ్ళు తీసుకొచ్చింది ఏమీ లేదు. అంటే పాతవాడికి వ్యతిరేకంగా కొత్తవాడు అనేది తప్ప. కనుక ఇక్కడ ఈ రెండు కూటముల్లో కూడా బహుజనులు ఎంచుకోవాల్సిందేమి లేదు. బహుజనులు స్వతంత్ర శక్తిగా ఎదగవలసిందే. కనుక ఈ పరిస్థితుల్లో భారతదేశ వ్యాప్తంగా కానీ రాష్ట్రంలో కానీ ఒక బహుజన ప్రత్యామ్నాయ రాజకీయ పార్టీ ఏర్పడాలి. ఈ లోపల ఏర్పడే లోపల ఒక బహుజన కూటమిగానైనా ఏర్పడి 2024 ఎన్నికలు దగ్గరకు వచ్చాయి కాబట్టి ఒక బలమైన పార్టీ ఈ లోపల ఎదగటం సాధ్యం కాదు. కాబట్టి అనివార్యంగా ఒక బహుజన ప్రత్యామ్నాయ కూటమి ఏర్పడాలి.
ఇండియా కూటమి అది బహుజన కూటమి కాదు, అది మరొక అగ్రవర్ణాల కార్పొరేట్ శక్తుల హిందూ భావజాలం కలిగినటువంటి కూటమి. కాంగ్రెస్ హిందుత్వ పార్టీయే, బీజేపీ హిందుత్వ పార్టీయే. ఇదేమో ఉగ్రవాద పార్టీ, కాంగ్రెస్ ఏమో ఉదారవాద పార్టీ, అంతే తేడా. బాబరీ మసీదు కూలుస్తున్నప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉంది ఢిల్లీలో. పివి నరసింహారావు ప్రధానమంత్రి. చూస్తూ చోద్యం చూశాడు తప్ప దాన్ని ఆపే ప్రయత్నం చేయలేదు. నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు బాబరీ మసీదు కూల్చడాన్ని ఆపాలని అనుకుంటే వాళ్ళ చేతిలో పని, కేంద్రం అధికారంలో ఉన్నది, చేయలేదు. లేదు, కూల్చిన దగ్గరే మేము మళ్ళీ కట్టిస్తామన్నారు, కట్టించడం లేదు. వాళ్ళు అధికారంలో ఉంటారు, మోసం చేస్తారు. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే మైనార్టీ సోదరులకి అభద్రత ఉండాలా, అభద్రతను వాడుకొని ఓట్లుగా మార్చుకోవాలి తప్ప అభద్రతను తొలగించరు. శాశ్వతంగా అభద్రత ఉండాల్సిందే, ఆ అభద్రతను వాడుకొని ఓట్లు తెచ్చుకోవాల్సిందే. ఇది కాంగ్రెస్ యొక్క ద్వంద్వనీతి. అందువల్ల ఇవాళ బహుజనులు అనగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ 80%గా ఉన్నటువంటి వాళ్ళు ప్రత్యామ్నాయ పార్టీగా ఇప్పటికిప్పుడు ఏర్పడలేకపోయినప్పటికీ ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా ఏర్పడటం అనేది చాలా అవసరం. ఒక్కసారి ఈ సందర్భంలో ఒక మాట చెప్పాలి. ఏంటంటే యూపీలో ఉన్నటువంటి సమాజ్వాదీ పార్టీ కానీ, బీహార్లో ఆర్జేడీ కానీ, తమిళనాడులో ఉన్నటువంటి డిఎంకే కానీ, ఇంకా అలాగే అనేక వివిధ రాష్ట్రాల్లో ఉన్న సామాజిక న్యాయ రాజకీయ పార్టీలు చిన్నవి కానీ పెద్దవి కానీ వీళ్ళందరూ కలిసి కూటమిగా ఏర్పడవచ్చు. వీళ్ళందరూ కలిసి కూటమిగా ఏర్పడితే నిజమైన ప్రత్యామ్నాయ కూటమి అవుతుంది. ప్రత్యామ్నాయ కూటమిగా వీళ్ళు ఏర్పడకుండా మళ్ళీ కాంగ్రెస్ దగ్గరికి వెళ్ళిపోయి కాంగ్రెస్ నాయకత్వంలో ఉన్నటువంటి ఇండియా కూటమిలో చేరడం అనేది ఈ రాజకీయ పార్టీలు, బహుజన స్వభావం కలిగిన రాజకీయ పార్టీలు కూడా సరైనటువంటి విధానం, ప్రత్యామ్నాయ విధానం అనుసరించకుండా వీళ్ళు రాజీ ధోరణి అనుసరిస్తున్నారు. ఈ రాజీ ధోరణే బహుజనులకు నష్టం కలిగిస్తూ ఉంది. కమ్యూనిస్ట్ పార్టీలు రాజీ ధోరణి అనుసరించి పెట్టుబడిదారుల పార్టీలతో, భూస్వాముల పార్టీలతో పొత్తులు పెట్టుకుని అది పతనమైపోయింది, బహుజనులకు అన్యాయం చేశారు. బహుజన సమాజ్ పార్టీ కూడా అలాగ బీజేపీ లాంటి పార్టీలతో పొత్తులు పెట్టుకుని బహుజనులకు అన్యాయం చేశారు. ఇవాళ సమాజ్వాదీ పార్టీ, ఆర్జేడీ, డిఎంకే లాంటి పార్టీలు మళ్ళీ కాంగ్రెస్తో పెట్టి పొత్తులు పెట్టుకుని వీళ్ళు కూడా ఒక రకంగా అన్యాయం చేస్తున్నారని చెప్పాల్సి వస్తుంది. నిజంగా ఈ పార్టీలే కనుక ప్రత్యామ్నాయ శక్తిగా ఏర్పడుంటే ఇదే ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్కి బీజేపీకి రెండింటికి ప్రత్యామ్నాయంగా ఉండేది, నిజమైన సామాజిక ప్రత్యామ్నాయంగా ఉండేది, నిజమైన బహుజన ప్రత్యామ్నాయంగా ఉండేది. దానికి కూడా సిద్ధపడలేదు. వీళ్ళలో కూడా అవకాశవాద రాజకీయాలు, వీళ్ళలో కూడా రాజీ రాజకీయాలు ప్రవేశించి బహుజనులకు నష్టం జరుగుతుంది.